హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం పిల్లల కోసం సింపుల్గా హెల్తీగా చామగడ్డ వేపుడు ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా చామగడ్డల్ని ఉడకబెట్టి పొట్టు తీసేసి ఈ విధంగా కట్ చేసుకోవాలండి. చామగడ్డ పులుసు కానీ కర్రీ కానీ చేస్తే చామగడ్డ జిగురుగా ఉంటుందని పిల్లలు తినడం లేదండి. కొత్తగా ఉంటుందని ఈ విధంగా ట్రై చేస్తున్నానండి. ఎందుకంటే చామగడ్డ వేపుడు పిల్లలకి చాలా ఆరోగ్యం కాబట్టి జిగురుగా కనిపించకుండా ఈ విధంగా ట్రై చేస్తున్నానండి. ఈ చామగడ్డలో ఫైబర్, పొటాషియం మరియు విటమిన్లు ఎక్కువగా ఉంటాయండి. తింటే శరీరానికి ఎనర్జీని అందించి మెదడు అభివృద్ధికి ఉపయోగపడుతుందండి. పిల్లలకి మంచిది కాబట్టి పిల్లలు ఇష్టంగా తినేలా క్రిస్పీగా మరియు తక్కువ మసాలాలతో వండటం మంచిదండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్ల నూనెను వేసుకోవాలండి. నూనె వేడైన తర్వాత కొద్దిగా జీలకర్ర, చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు వేసుకోవాలండి. అలాగే కరివేపాకు కూడా వేసుకొని ఆనియన్ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వెయిట్ చేద్దామండి. ఆనియన్ లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చిందండి. కొద్దిగా పసుపు, టేస్ట్కి తగినంత ఉప్పు వేసి కలుపుకోవాలండి. కట్ చేసుకున్న చామగడ్డ ముక్కల్ని కూడా వేసి కలుపుకోవాలండి. కలిపిన తర్వాత మిరియాల పౌడర్, గరం మసాలా, హోల్ గరం మసాలా, కారం పొడి వేసి కలుపుకోవాలండి. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. ఇది వేడివేడిగా చిన్న స్నాక్స్ లాగా లేదా భోజనంలోకి, చపాతీలోకి సైడ్ డిష్లా ఇవ్వండి. పిల్లలు ఖచ్చితంగా ఇష్టపడతారండి. ఇలాంటి సింపుల్ రెసిపీ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.